Welcome to Pudami TV news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. పాపికొండల విహారయాత్రకు బ్రేక్. పెద్దపల్లి కలెక్టరేట్ వద్ద ఏబీవీపీ ఆధ్వర్యంలో ధర్నా. విద్యుత్ శాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన మంత్రి. సింగరేణి ఏరియా ఆసుపత్రిలో బ్రెస్ట్ క్యాన్సర్పై అవగాహన కార్యక్రమం. నీట మునిగిన మంత్రులు, ఎంపీ నివాసాలు. ఇక వివరాల్లోకి వెళ్తే, సీఎం రేవంత్ రెడ్డి వరంగల్ పర్యటన సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు ఏనుగుల రాకేష్ రెడ్డి హౌస్ అరెస్ట్. రాకేష్ రెడ్డి సహా 40 మంది ముఖ్య కార్యకర్తల నిర్బంధం. రాకేష్ రెడ్డి 2 రోజుల క్రితం తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ నిర్వహించి సీఎం రేవంత్ రెడ్డి వరంగల్ టూర్పై పలు విమర్శలు చేసిన నేపథ్యంలో అలర్ట్ అయిన అధికార యంత్రాంగం. పెద్దపల్లి కలెక్టరేట్ వద్ద ఏబీవీపీ ఆధ్వర్యంలో ధర్నా. DO కార్యాలయం ముట్టడికి ప్రయత్నం అడ్డుకున్న పోలీసులు. నిబంధనలకు విరుద్ధంగా అధిక ధరలకు పాఠ్యపుస్తకాలు విక్రయిస్తున్న ప్రైవేట్ పాఠశాలల గుర్తింపు రద్దు చేయాలని డిమాండ్.
గురుకుల హాస్టల్ ఉన్నటువంటి మౌలిక వసతులపైన వెంటనే పెద్దపల్లి జిల్లాలో నడుస్తున్నటువంటి ప్రైవేటు పాఠశాలల పైన వెంటనే.
వద్దురా నాయనా.
దేశ రాజధాని అయిన ఢిల్లీలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. సాధారణ పౌరులతో పాటు రాజకీయ నేతలు, ఎంపీలు, రాష్ట్ర మంత్రులు వర్షాలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పార్లమెంట్ సమావేశాల నేపథ్యంలో ఢిల్లీలో ఉన్న పలువురు ఎంపీల నివాసాలు వరద నీటిలో చిక్కుకున్నాయి. ఇంటి చుట్టుపక్కల నీరు నిలిచిపోయింది. తన ఇల్లు వర్షపు నీటితో నిండిపోయినట్లు కాంగ్రెస్ ఎంపీ శశి థరూర్ పేర్కొన్నారు. ఢిల్లీ జల మంత్రి అతిషి నివాసం కూడా నీట మునిగిపోయింది.
Of Madhulika Marg has flooded. It takes some time. NDMC pumping out process is going on, and in the end of Madhulika Marg has flooded. It takes some time.
Kakinada collector వారి కార్యాలయంలో పౌర రాష్ట్ర సరఫరాల శాఖ మంత్రులు శ్రీ నాదెండ్ల మనోహర్ అధ్యక్షతన జరిగిన జిల్లా అధికారుల సమీక్ష సమావేశంలో ప్రత్తిపాడు శాసనసభ్యురాలు శ్రీమతి శ్రీ వరుపుల సత్యప్రభ రాజా పాల్గొన్నారు. వివిధ శాఖల అధికారులతో జరిగిన సమీక్ష సమావేశంలో ఎమ్మెల్యే సత్యప్రభ రాజా నియోజకవర్గ సమస్యలు మంత్రివర్యులు మనోహర్ మరియు జిల్లా అధికారులు దృష్టికి తీసుకువెళ్లారు. వాటి పరిష్కారం కోసం చర్యలు చేపట్టాలని కోరారు.
మా ఏరియాలో ఎక్కువ ప్రాజెక్టులు సంబంధించి సాగునీరు రైతులు దాని మీద ఆధారపడి ఉంటారు. చంద్రబాబు సాగర్, సుబ్బారెడ్డి సాగర్ మా ఏరియాలో ఉంది. అవి గత గవర్నమెంట్లో అసలు దానికి మెయింటెనెన్స్ లేక రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాటి నుంచి కాలువలు, స్లూయిజ్లు ఏర్పాటు చేస్తే రైతులకి చాలా ఉపయోగపడుతుందని నా చిన్న సబ్మిషన్.
అంటే ఈ మీటింగ్కి కానీ ఎస్సీ ఇరిగేషన్ గారికి ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి నుంచి ఆదేశాలు వెళ్ళినాయి. ఎమర్జెన్సీ వర్క్స్ టేకప్ చేయమని చెప్పారు ఓఎండ్ఎం కింద. ఒకసారి మీరు వాళ్ళని సంప్రదించి ఇమీడియట్గా చెక్ చేసుకోండి. కాలువల మరమ్మతులు, అదేవిధంగా పూడిక తీయడం అనేది ఒక ప్రయారిటీ తీసుకుని చేయమని ప్రభుత్వం నుంచి ఆదేశాలు వెళ్ళడం జరిగింది. ఒకసారి మీరు చెక్ చేసుకున్నాం ఇరిగేషన్ శాఖ.
లో పీడిఎస్ రైస్ ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ కనపడుతోందా అంటున్నారు మీరు. పాయింట్ అది.
సార్, లోడ్ మీద అంత మెటీరియల్ పెద్ద కాన్సన్ట్రేషన్ చేయండి సార్.
మెటీరియల్ ఏముందనేది తెలియదా?
యాక్చువల్లీ ట్యాక్స్ పేమెంట్ ఏదైనా ప్రాబ్లం ఉందా, ఓవర్లోడింగ్ ఉందా, ఇటువంటివి చూస్తాం సార్ ఎక్కువగా.
అంటే మీకు అవగాహన లోపించిందో లేకపోతే మనకు సంబంధం లేదనుకుంటున్నారో కానీ అందరం ఒక టీం లాగా పనిచేస్తేనే మనం ఇక్కడ ఉన్న సమస్య, అతిపెద్ద సమస్య ఏదో దాని పరిష్కారం కోసం అందరం కలిసి పనిచేయాలి.
Okay sir. Okay sir.
So collector గారు మిమ్మల్ని అడిగినట్టు మీరు లోడ్ ఏముందో మనకు సంబంధం లేదనుకుంటే ఎట్లా మీరు వెహికల్ ఆపినారు?
చూస్తాం సార్, లోడ్ చూస్తాం సార్.
మరి ఆ మాట చెప్పండి మీరు.
చూస్తాం సార్. కాకపోతే దాని డాక్యుమెంట్ అది, లోడ్ డాక్యుమెంట్ అది వెరిఫై చేయలేం కదా సార్.
ఇక్కడ ఉన్న ఇష్యూస్ ఏముంది అని చెప్పండి, అప్పుడే అర్థమవుతుంది.
ఓనర్స్ సిగ్నేచర్ ఒకటి కంపల్సరీ కావాల్సి వస్తుంది సార్.
అది
అందువల్ల మనం ఇవ్వలేకపోతున్నాం.
అందుకని చెప్పానంటే చట్టంలో మార్పులు తీసుకొస్తాం.
అదే సార్, దానివల్లే కానీ
మా ప్రభుత్వం చాలా స్పష్టంగా కౌలు రైతులకి అండగా నిలబడడానికి కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. అందుకు అనుగుణంగా ప్రభుత్వ స్థాయిలో మేము చేసే కొన్ని కార్యక్రమాలు ముందుకెళ్ళకే ముందే మీరు ఈ జిల్లాలో ఈ కార్యక్రమం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మీరు ఒకసారి రివ్యూ చేసుకుని తప్పకుండా ఆ సమాచారం సేకరించి వాళ్ళకి న్యాయం జరిగేటట్టు మీరు ఒక ప్రక్రియ మొదలు పెట్టండి.
సార్, ఈచ్ ఆర్బీకే వైస్లో డోర్ టు డోర్ ఎవరు కౌలు ఉన్నారు అనేది లిస్ట్ తీసుకొని సబ్మిట్ చేస్తాం సార్.
చేయాలి.
అయితే సిసిఆర్సి కార్డు ఇచ్చే దగ్గర మాత్రం మన ప్రాబ్లం ఏంటంటే ఓనర్ సంతకం చేస్తేనే అది ఇవ్వగలుగుతున్నాం, లేకపోతే లేదు.
Understood, understood, understood.
అందువల్ల కొద్దిగా.
Antyodaya cards and separate ration cards ఒకసారి check చేయండి.
Babu, civil supplies corporation, civil supplies department Telugu. Next 50 MPs ఉన్నాయి సార్. 654 by 92 cards ఉన్నాయి సార్. నెక్స్ట్ సో మనకున్న గోడౌన్ సార్, 3 ఓన్ గోడౌన్స్ ఉన్నాయి, MLS points sir, 4 hired godowns ఉన్నాయి. మేజర్ డిపార్ట్మెంట్ సార్, వీళ్ళందరూ heads of these departments are here sir.
Okay, AD agriculture, AD గారు మీరు ఉన్నారా?
JD గారు.
కొంచెం పర్లేదు, we can tell. So total ఈ క్రాప్ నమోదు ఎంత అయిందండి
సీజన్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు సార్.
ఇప్పటివరకు? లాస్ట్ టైం, లాస్ట్ సీజన్ ఎంత అయ్యారు?
Last season 1 lakh, 2 lakh.
Long long standing. Procurement ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా? రైతుల మీ దృష్టికి తీసుకొచ్చింది చెప్పండి. ఎంత ఉంది డ్యూ మన జిల్లాలో? 27 crores.
Price మన ప్రొక్యూర్మెంట్ సంబంధించి కూడా ఉన్నారు sir. Sir, to just give a brief, Kakinada, as you know, is one of those prominent districts where we have both procurement and one of the most densest populations, and we have largest number of ration cards also, one of the highest in the districts in the state. So considering that, civil supplies becomes one large part of administration activity that we do every year.
Delhi ఎయిర్పోర్ట్ను పరిశీలించిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. విషయం తెలిసిన వెంటనే సహాయక చర్యలను ప్రారంభించాం. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించాం. వారికి మెరుగైన వైద్యం అందించాలని ఆదేశాలు జారీ చేశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న మాజీ మంత్రి పీసీసీ అధ్యక్షులు ధర్మపురి శ్రీనివాస్ మరణం బాధాకరణం. ఉమ్మడి రాష్ట్ర మంత్రిగా రెండుసార్లు కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా డిఎస్ అందించిన సేవలు ఎన్నలేనివని, బ్యాంక్ ఉద్యోగిగా తన జీవితాన్ని ఆరంభించిన డిఎస్ రాజకీయాల్లో చేరి అంచెలంచెలుగా ఎదిగి రెండుసార్లు పీసీసీ అధ్యక్షులుగా, మంత్రిగా, రాజ్యసభ సభ్యులుగా సేవలందించారు.
ప్రతి ఒక్కరూ సీజనల్ వ్యాధుల పట్ల అవగాహన కలిగి ఉండాలని క్యాతన్పల్లి మున్సిపల్ కమిషనర్ మురళీకృష్ణ అన్నారు. మున్సిపాలిటీ పరిధిలోని పలు వార్డుల్లో ఫ్రైడే డ్రైడే కార్యక్రమంలో భాగంగా కాలనీలలో శానిటేషన్ నిర్వహించారు. వర్షాకాలంలో ఇంటి పరిసరాలలో ఉన్నటువంటి పాత పరికరాల్లో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని ప్రజలకు సూచించారు. నీరు నిల్వ ఉన్న చోట్ల దోమలు చేరి అనేక రకాల బారిన పడే ప్రమాదం ఉందని తెలిపారు. సీజనల్ వ్యాధులు అయిన టైఫాయిడ్, మలేరియా, డయేరియా, డెంగ్యూ ఇతర వ్యాధులు సోకకుండా ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు.
అది చూస్తారు డాక్టర్.
మొత్తం
ఇప్పుడు వాళ్ళు అనేది ఏంటంటే దాన్ని
పంపిస్తాం పంపిస్తాం పంపిస్తాం
ఎక్కడ నువ్వు బాయిలో జారిపడ్డావా?
బాయిలే కాదు,
ఇంటికాడ పడ్డావా? సరే ఎక్కడైతే కానీ
పంపిస్తాం.
30 సంవత్సరాలు దాకా పోయింది కదా, 30 సంవత్సరాలు దాకా పోయింది. ఇదే
సార్ మేనేజ్మెంట్ అయింది సార్. ఫింగర్స్ వచ్చి ఇక్కడ సార్ 7 మంత్స్ నుంచి ఇక్కడ ఉంటున్నాను సార్ నేను.
7 మంత్స్
సో నాకు నిన్న లెటర్ ఇచ్చారు కొత్తగూడెం లెటర్. సిగ్నల్స్ రేపు ఓన్గా వెళ్తాను సార్. ఇన్ని రోజులు ఓన్గా వెళ్ళాను, ఇప్పటికి ట్రైస్ వెళ్ళాను, కానీ హైదరాబాద్ కూడా ట్రైస్ వెళ్ళాను. బట్ ఏంటంటే మేడం ఇక్కడ ఇన్ఛార్జ్ సిస్టర్ వాళ్ళు ఏమన్నారంటే, నువ్వు రేపు వెళ్తానంటే ఈరోజు వెళ్ళాలి అన్నాను. అంటే రేపు కొత్తగూడెం వెళ్తేనే ఈరోజు వెళ్ళాలి ఇక్కడ నుంచి అని మాట్లాడారు సార్.
అంటే ఈ మస్టర్స్ కోసం ఏంటంటే హాస్పిటల్ స్టే చేయాలి, అది ఇబ్బంది అవుతుంది వాళ్ళకి.
సో
అదొకటి.
ఇక అదే
నేనేమంటున్నా సార్, మేనేజ్మెంట్ ఉంది కదా, సో మేనేజ్మెంట్ కదా సార్, అంబులెన్స్ ఇచ్చి పంపండి మేడం, అంటే లాంగ్ ట్రైన్ కూడా క్యాన్సిల్ అయిపోయింది అని అన్నాను
అంబులెన్స్ ఇస్తాం, కాకపోతే మరీ ఫింగర్స్ దగ్గర కాకుండా కాలు వాటికైతే అంబులెన్స్ ఇస్తాం సార్. కాలు ఫ్రాక్చర్ అయితే, ఫింగర్ ఫ్రాక్చర్స్కి అది కూడా 8-9 మంత్స్ బ్యాక్.
ఫింగర్స్కే కాబట్టి అంబులెన్స్ అనేది మనము అంబులెన్స్ అనే దాన్ని అది ఎమర్జెన్సీలో వాడతాము.
సార్. ఇప్పుడు నేను ఓన్గా వెళ్తా అంటే వద్దంటున్నారు కదా సార్. అదే నేను లేదు అని పర్టికులర్ వన్ డే అయితే కుదరదు కదా సార్.
ఓన్గా వెళ్తా అంటే వద్దంటున్నారు చూడండి.
వెళ్ళొచ్చు, ఓన్గా వెళ్ళొచ్చు,
మరి మేడం అక్కడ ఇన్ఛార్జ్ అదే చూస్తారు కదా.
ఓకే మాట్లాడతాను, చెప్తాను సార్.
ఓన్గా వెళ్ళొచ్చు, ఓన్గా వెళ్ళొచ్చు.
కుప్పం ఎంపీడీఓ ఆఫీస్ నందు Chittoor collector MLC Kancharla Srikanth, TDP Kuppam నియోజకవర్గం కార్యకర్తల సంక్షేమం సంఘం కన్వీనర్ డిఎస్ త్రిలోక్ భార్య అనిమిగానిపల్లి 6th ward incharge Shrimati Bhagyalakshmi తరపున జెడ్బీ ఎన్ఎఫ్ఎస్సి ఫార్మర్స్కి ప్రకృతి వ్యవసాయం కొరకు రైతులకు డ్రమ్ములు మరియు టర్పైలెన్స్ను ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘమిత్ర పాండు, మాజీ ఎంపీటీసీ తిమ్మరాయప్ప, మురళి, గంగప్ప, అయ్యప్ప మొదలగు వారు పాల్గొనడం జరిగింది.
చిత్తూరు జిల్లా కుప్పం రెస్కో ఇన్ఛార్జ్గా బాధ్యతలు స్వీకరించిన జేసీ శ్రీనివాసులు. మీడియాతో మాట్లాడిన జేసీ శ్రీనివాసులు అపాయింట్మెంట్ల విషయంలో ఉద్యోగులు బైలాను పాటించలేదు. కుప్పం రెస్కో పరిధిలో 148 కోట్లు విద్యుత్ బకాయిలు ఉన్నాయి. బకాయిల వసూలుకు చర్యలు తీసుకుంటాం. రెస్కోలో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారో విచారించాం. ఎవరైనా అవకతవకలకు పాల్పడి ఉంటే వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని అన్నారు. అలాగే గతంలో 127 మంది ఉద్యోగులు పనిచేశారు. ప్రస్తుతం 231 మంది పనిచేస్తున్నారు. మెటీరియల్ను అధిక ధరలు వెచ్చించి కొనుగోలు చేశారని ప్రాథమిక నిర్ధారణ అయిందని అన్నారు.
స్టాఫ్తో కూడా ఇన్ఫార్మ్ చేసుకోవాలంటే వీళ్ళు మాకు తెలిసిన వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు కొటేషన్స్ ఇస్తారు సార్. మేము చేస్తాం.
ఉమ్. ఉమ్.
స్టాఫ్ డిపార్ట్మెంట్ ఒక్కొక్క డిపార్ట్మెంట్ చేస్తారు సార్.
ఇది ఇంటర్నల్ మనం చేసిన బేస్ చేసుకొని వాళ్ళు.
అవును సార్. అవును సార్. ఇన్కమ్ ట్యాక్స్ అసెస్మెంట్ చేయాలి సార్ సెప్టెంబర్ లోపల.
ఉమ్.
ఈ 15 స్టాఫ్ సెక్షన్స్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి టైం తీసుకుంటుంది సార్. ఫస్ట్ మనం ప్రింటర్స్ తీసుకుంటాం సార్. కాబట్టి వాళ్ళు ఎక్కువ చేయాలి కాబట్టి.
ఇస్తాను. ఉమ్. వీళ్ళు ఎక్కడైనా తిరుపతి.
అవును సార్.
ఇది మదనపల్లి ఫస్ట్, సెకండ్. అంటే గైడ్ లైన్స్ ఏంటి? ఇంటర్నల్ ఆడిట్ కారణాలు ఏమైనా కూడా కొద్ది సంవత్సరాల నుంచి నేను నోటీస్ చేసి రివ్యూ చేసిన దాంట్లో భాగంగా ముఖ్యంగా అపాయింట్మెంట్స్ విషయంలో management committee, they have not follow the procedure as prescribed by the government or as prescribed by the bylaw. ఇవి నోటీస్ చేశాము. తర్వాత ముఖ్యంగా మెటీరియల్ పర్చేస్లో కూడా కొన్ని లోపాలు గుర్తించడం జరిగింది. ఇవన్నీ కూడా వన్ బై వన్ రివ్యూ చేసుకొని ఎందుకు అలా చేయాల్సి వచ్చింది, దాని కారణాలు ఏంటి, జస్టిఫికేషన్ ఉందా లేదా, గవర్నమెంట్ పర్మిషన్స్ ఉన్నాయా లేవా, ఇవన్నీ కూడా అనాలిసిస్ చేసుకొని దాన్ని వన్ బై వన్ కూడా మేము టేకప్ చేయడం జరిగింది. ముఖ్యంగా 2019-20లో జరిగినటువంటి ఆడిట్
డే టు డే apply చేయాలి. Over phone day to day apply చేయాలి. ఏం జరుగుతుంది సిస్టమేటిక్గా లేకపోతే మాత్రం I will kick out the concern. అందులో డౌటే లేదు.
ఈ సంస్థ అనేది ఇప్పుడు ఎప్పుడు ఇది ఎస్టాబ్లిష్ అయింది? 1982లో ఎస్టాబ్లిష్ అయిన ఇన్స్టిట్యూట్ ఇప్పటిదాకా లాభాల బాట ప్రయాణం చేయాల్సింది పోయి మరి ఎక్కడికక్కడే చేసుకుంటా ఉంటే ఎక్కడో ఉన్నాయి, ఏదో లోపాలు జరుగుతున్నాయి, లీకేజెస్ జరుగుతున్నాయి. ఈ లీకేజెస్ని అరెస్ట్ చేయకపోతే ఇన్స్టిట్యూట్కి చాలా చెడ్డ పేరు వస్తుంది. ఏదో ఒక రోజు క్లోజ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. పద్ధతిగా శుద్ధంగా ఏం చేసినా, ఒక వస్తువు కొన్నా, ఒక రిక్రూట్మెంట్ జరిగినా there is a procedure, you have to follow the procedure. Procedure follow కాకుండా మన ఇష్టానుసారంగా మనం ఎడాపెడా ఎడాపెడా చేసుకుంటే అది ఏదో ఒక రోజు తలకు చుట్టుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు కరెంట్ ఎరియర్స్ తీసి పక్కన పెడితే కరెంట్ ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఎప్పుడు ఏ డేట్ నుంచి రెస్కోకి మీ అందరికీ తెలుసు, ఇప్పుడు మేనేజ్మెంట్ కమిటీ ఏదైతే ఉందో రిజైన్ చేయడం జరిగింది. సో దీనిలో భాగంగా గవర్నమెంట్ జాయింట్ కలెక్టర్ అయినటువంటి నన్ను పర్సన్ ఇన్ఛార్జ్గా in the place of chairman management committee ప్లేస్లో అపాయింట్ చేయడం జరిగింది. గవర్నమెంట్ యొక్క ఆదేశాల మేరకు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఛార్జ్ తీసుకున్న తర్వాత ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్తో, అంటే ఫీల్డ్ స్టాఫ్ కానీ ఆఫీస్ స్టాఫ్ అందరితో కూడా ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఆల్రెడీ దీని మీద కొంత రివ్యూ చేశాము, నిన్న కొంత అవగాహన చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో ఏంటంటే బేసికల్గా రెస్కో ఓల్డ్ ఎస్టాబ్లిష్మెంట్ మనం కలెక్ట్ చేయట్లేదు. వాడు మనవాడు వదిలేసారంటే వదిలేసుకుని వచ్చేస్తున్నారు, వాడు జోలికి వెళ్ళట్లేదు. ఇంత 148 కోట్లు బకాయి ఉన్నాయంటే వెరీ పిటి. తర్వాత మీ ఇద్దరు మీకు యాక్చువల్గా ఫీల్డ్.
సింగరేణి కార్మికులు వారి కుటుంబాలు తమ తమ ఆరోగ్యం పట్ల పూర్తి స్థాయిలో శ్రద్ధ వహించాలని మందమర్రి ఏరియా జీఎంఏ మనోహర్ అన్నారు. బసవక తారకం క్యాన్సర్ ఆసుపత్రి వారి సౌజన్యంతో మందమర్రి ఏరియాలోని రామకృష్ణపూర్ సింగరేణి ఆసుపత్రిలో బ్రెస్ట్ క్యాన్సర్ వ్యాధి నిర్మూలన పట్ల అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన జీఎం మనోహర్ దంపతులు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ బాషా, బసవతారకం ఆసుపత్రి డాక్టర్ శ్రావణి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ బసవతారకం ఇండో అమెరికన్ ఆసుపత్రి ద్వారా ఏర్పాటు చేసిన బ్రెస్ట్ స్క్రీనింగ్ క్యాంపులో రొమ్ము క్యాన్సర్ పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. ఎవరికైనా వ్యాధి నిర్ధారణ అయితే ఉచితంగా వైద్యం అందించడం జరుగుతుందని పేర్కొన్నారు.
Madam first ribbon అట్టిగా పెట్టండి మేడం, కట్ చేయకండి, పట్టుకోండి అట్లా. ఇటు చూడండి సార్, దగ్గర రండి సార్,
ఇంకేంటి రావట్లేదా ట్రైన్లో?
రండి దగ్గర రండి, మీరు వస్తేనే కాలు ఉంటుంది సార్.
Madam, ఇది Mammography machine madam.
సార్ మీరు కూడా రండి.
Mammography machine ఒక్కొక్కటి ఫోర్, ఇవి క్యాసెట్స్, ఫోర్ క్యాసెట్స్ ఉంటాయి. ఫోర్ క్యాసెట్స్కి
సార్ ఇటే ఉన్నారు.
Done.
ఇది mammography machine.
Okay.
Tiles breast here in the new bus అనమాట.
When did you fix it, madam?
This is 2 months అయింది సార్ ఇది పెట్టేసి.
2 months. Good, good, wonderful.
This is a new bus we are bringing these days.
అచ్చా, Siemens, Germany.
Yeah.
Wow, wonderful.
Yeah, this is advanced.
Really?
Previously, we never had this axillary node examination. Now, with this advanced technique, we can go into the lumps in the axillary.
Is it the test results are 100% reliable?
It's first right breast, one cassette is removed.
Yes, sir. Yes.
That another cassette is put and left breast.
Clinically plus the correlation with the investigations అన్నమాట.
Afterward, this
ఇటువైపు నిల్చోవాలా, ఇటువైపు?
This side only side, right and left and axilla also. This side axilla and this side.
Doctor Usha గారు, మన ముఖ్య అతిథి మన జనరల్ మేనేజర్ మనోహర్ గారు, అదేవిధంగా పిఎంఓఐ అధ్యక్షులు రమేష్ గారు, మన పిఎం శ్యామ్ సుందర్ గారు, మరియు బసవతారకం నుంచి వచ్చిన డాక్టర్స్, స్టాఫ్, మరి మన ఏరియా హాస్పిటల్ స్టాఫ్, వర్కర్స్ మరియు మీడియా మిత్రులు అందరికీ నమస్కారం. ఇప్పుడే మన మేడం గారు చెప్పారు, రమేష్ గారు చెప్పారు, మన యాజమాన్యం సింగరేణి కార్మికుల కుటుంబాల కోసం ఎంతో శ్రమతోని మరి లక్షల రూపాయలు పెట్టేసి ఇలాంటి క్యాంపులు పెట్టడం ద్వారా మరి కార్మికుడు వారి కుటుంబాల ఆరోగ్యం కోసం మరి ఎంతో శ్రద్ధ తీసుకుంటూ మన దగ్గర.
Basavatarakam hospital, Singareni area hospital వైద్యులు, వైద్య సిబ్బంది, అదేవిధంగా ఈరోజు ఇక్కడ పరీక్షల కోసం వచ్చినటువంటి పేషెంట్స్, ప్రెస్ అండ్ మీడియా అందరికీ కూడా శుభోదయం, నమస్కారం తెలియజేస్తూ ఈ కార్యక్రమం గురించి ఇంతమంది వక్తలు మాట్లాడినారు. శ్రావణ్ కుమార్ మేడం కొంచెం ఇబ్బంది పెట్టాం తెలుగులో మాట్లాడమని, చాలా చక్కగా వివరించారు. ముందు క్యాన్సర్, ఏదైనా క్యాన్సర్ రాకుండా చూసుకోవటం ఏంటి నెంబర్ 1. నెంబర్ 2, అది దురదృష్టవశాత్తు వచ్చినట్టయితే దాన్ని త్వరలో గుర్తించడం ఎలా. మూడవ స్టేజ్ దానికి ట్రీట్మెంట్ ఏంటి, అంతేగా.
ఫంక్షన్కి పురస్కరించి పిలవగానే ఇమీడియట్ గా ఎంతో ఎంతోజాజంతో, ఉత్సాహంతో, ఆనందంగా తన బిజీ షెడ్యూల్ ని కొంచెం పక్కకు పెట్టేసుకొని మన కోసం టైం కేటాయించి మేడంతో సహా మనకి ఈ ఫంక్షన్ కి వెలుగు తేవడానికి తీసుకొని వచ్చారు. చాలా సంతోషం సార్.
Welcome to the function. And Akbar Ali గారు అండ్ మన ప్రెసిడెంట్, సిఎంఓఏ ప్రెసిడెంట్ గారు శ్యామ్ సుందర్ గారు, అందరికీ welcome. And doctors who came all the way from Basavatarakam Hospital for this function, and మన డాక్టర్స్కి, paramedical staff and the patients, media మిత్రులకి అందరికీ good morning and welcome to this function.
Talk best with my patients rather than giving the speeches. <laughs> Okay, I'll talk in English and చాలా మటుకు ఓకే తెలుగులో కూడా మాట్లాడతాను. So the most important thing is breast cancer program, breast cancer screening program కోసం we are called here. So నేను చెప్పింది ఒకటే ఏంటంటే, ladies particularly, sir has already pointed out అనమాట, లేడీస్ ఫార్వర్డ్ రారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకోరు. సో నేను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, ఎవ్రీ వన్ అందరూ ఏంటంటే, please make use of the opportunity. ఇక్కడ మేము వచ్చాం కాబట్టి మాకు ఆల్రెడీ బస్ ఉందన్నమాట. బస్లో clinical examination is most important. Every lady and every girl should know how.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.